Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి గుత్తి బీరకాయ కర్రీ అండి. గుత్తి వంకాయ చేస్తాం కదండి, అలానే బీరకాయ కూడా చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, దీంట్లోనే కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవాలండి. అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకునండి, ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో అండి పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయినాక ఆనియన్ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకునండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండి తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు అండి మసాలాలో కలుపుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. బీరకాయలండి పొట్టు తీసేసండి. ఈ విధంగా నాలుగు ముక్కలుగా గుత్తిలాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా లోపల స్టఫ్ చేసుకోవాలి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని బీరకాయలు ఈ విధంగా పాన్లో పెట్టేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టేసి ఉంచండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి. బీరకాయలు కొంచెం మగ్గాలి. చూసారు కదా, ఇంకా కొంచెం మగ్గాలండి. ఇప్పుడు దీంట్లో కంటే మిగిలిన మసాలా ఉంది కదండి, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అండి సిమ్లో ఉంచండి, మూత పెట్టేసి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.